ఏ పూజైనా, ఏ నోమైనా, ఏ వ్రతమైనా, ఏ అభిషేకమైనా, ఏ హోమమైనా ఆర్డర్ చేయండి. అందుకు అవసరమైన పూజా సామాగ్రిని డోర్ డెలివరీగా పొందండి. ఈ రోజే <laughs> మీ పూజా సామాగ్రి కొరకు ఈ పూజా స్టోర్ డాట్ ఇన్లో లాగిన్ అవ్వండి.
Makara Rasi వారికి సానుకూలమైనటువంటి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. మితిమీరిన ఆత్మవిశ్వాసంతో మీరు కొన్ని కార్యక్రమాలు చేసినా వాటి వల్ల కూడా మీకు లాభమే తప్ప నష్టం రాదు. శత్రువర్గాన్ని ఒక పక్కన కట్టేయగలుగుతారు. మీ వర్గాన్ని మీరు బలోపేతం చేసుకుంటారు. వివాహ శుభకార్యాలు ఘనంగా చేయగలుగుతారు. సంబంధాలు కలుపుకోవటంలో కూడాను కొంత అదృష్టవశాత్తు రాజకీయంగా కలిసి వచ్చేటువంటి పరిణామం కూడా అందులో నిమిడీకృతమై ఉంది. ఆ విషయాన్ని మీరు గ్రహించగలుగుతారు. అదేవిధంగా మిత్రులు, సన్నిహితులు ఎవరైతే ఉన్నారో, బంధువర్గంలో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తగిన విధంగా సహాయం చేస్తారు. గుప్తంగా దానం చేస్తారు. గుప్త దానాలు ఎక్కువ. ఇది భగవంతుడు మెచ్చే కార్యక్రమం. అన్నదానానికి, అదేవిధంగా వికలాంగుల సంక్షేమానికి, దివ్యాంగుల సంక్షేమానికి, అనాథాశ్రమాలకి విరివిగా విరాళాలు ఇస్తారు. గతించిపోయిన జీవుల యొక్క జ్ఞాపకాలు బాధిస్తాయి. వాళ్ళ ఆత్మశాంతి కోసం కొన్ని మంచి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తారు. పిల్లల విషయంలో ఉన్న దిగులు ఏమీ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. పరీక్షలు బ్రహ్మాండంగా రాస్తారు. మెరిట్ మార్కులు సాధిస్తారు. సరస్వతి తిలకాన్ని ధరించాలి. మేధో దక్షిణామూర్తిని రూపుని మెడలో వేసుకోవాలి. ఈ రాశిలో జన్మించిన వారు పూజా పురస్కారాలని పూర్తయిన తర్వాత మీ ఇష్టమైన దేవతకి, మీ ఇష్టమైన దేవుడికి పదమతాంబూలాన్ని నివేదనగా పెట్టండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏమీ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థిని విద్యార్థులు మేధో దక్షిణామూర్తి రూపు మెడలో ధరించాలి. సరస్వతి తిలకాన్ని ధరించాలి. ఇది చాలా మంచి చేస్తుంది. చెప్పదగినటువంటి సూచన.